అధ్యాయం రెండు. పిలాతు భార్య ద్వారా కనికరం ఉంది. వ్యభిచారంలో జన్మించినట్లు అభియోగాలు మోపబడ్డాయి. అతని తల్లిదండ్రుల నిశ్చితార్థానికి సాక్ష్యం. అతనికి యూదులంటే ద్వేషం. ఇప్పుడు పిలాతు అది చూసి భయపడి తన సీటులో నుండి లేవబోయాడు. అతను లేవాలని అనుకుంటుండగా దూరంగా నిలబడి ఉన్న అతని స్వంత భార్య అతని దగ్గరికి పంపింది. ఆ కేవలం మనిషితో నీకు సంబంధం లేదు, ఎందుకంటే ఈ రాత్రి దర్శనంలో నేను అతని గురించి చాలా బాధపడ్డాను. యూదులు అతని అది విని పిలాతుతో, ఆయన మాంత్రికుడని మేము నీతో చెప్పలేదా? ఇదిగో నీ భార్య కలలు కనేలా చేశాడు. పిలాతు యేసును పిలిచి, వారు నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పేది నువ్వు విన్నావా? సమాధానం చెప్పలేదా అన్నాడు. యేసు ఇలా జవాబిచ్చాడు, వాళ్లకు మాట్లాడే శక్తి లేకుంటే వారు మాట్లాడలేరు. అయితే ప్రతి ఒక్కరికి తన స్వంత నాలుకపై ఆజ్ఞ ఉంది మరియు మంచి మరియు చెడు రెండూ మాట్లాడాలి. అతను దానిని చూడనివ్వండి. అయితే యూదుల పెద్దలు యేసుతో ఇలా అన్నారు, మేము ఏమి చూడాలి? మొదటిగా నీ గురించి మాకు తెలుసు, నువ్వు వ్యభిచారం ద్వారా పుట్టావు. రెండవది, నీ పుట్టుక కారణంగా బెత్లెహేంలో శిశువులు చంపబడ్డారు. మూడవది, మీ తండ్రి మరియు తల్లి మేరీ ఈజిప్టుకు పారిపోయారు, ఎందుకంటే వారు తమ సొంత ప్రజలను నమ్మలేరు. పక్కనే నిలబడి నా యూదుల్లో కొందరు మరింత అనుకూలంగా మాట్లాడారు. అతను వ్యభిచారం ద్వారా పుట్టాడని మనం చెప్పలేం, కానీ అతని తల్లి మేరీ జోసెఫ్కు నిశ్చితార్థం చేసుకున్నాడని మనకు తెలుసు. కాబట్టి అతను వ్యభిచారం ద్వారా పుట్టలేదు. అప్పుడు పిలాతు తన భార్య అప్పుడు పిలాతు తను తాను వ్యభిచారం ద్వారా పుట్టానని ధృవీకరించిన యూదులతో ఇలా అన్నాడు, మీ వృత్తాంతం నిజం కాదు. అన్నలు మరియు కయాఫాలు పిలాతుతో ఇలా అన్నారు, అతను వ్యభిచారం ద్వారా పుట్టాడని మాంత్రికుడు అని కేకలు వేసే ఈ సమూహాన్ని పరిగణించాలి. కానీ వ్యభిచారం ద్వారా పుట్టాడని నిరాకరించేవారు అతని మత మార్పిడులు మరియు శిష్యులు. పిలాతు అన్న కయాఫాలకు మత మార్పిడి చేసిన వారు ఎవరు? వారు అన్యమతస్థుల పిల్లలు మరియు వారు యూదులు కాదు, అతని అనుచరులు అని సమాధానమిచ్చారు. అప్పుడు ఎలీజరు, Asterius, Antoninus, James, Carus, Samuel, Isaac, Phineas, Crispus, Agrippa, Annas, యూదా ఇలా జవాబిచ్చారు, మేము యూదుల సంతానంగా మతమార్పిడి చేసిన వాళ్ళం కాదు, మేరీ సత్యం మాట్లాడేవాళ్ళం. నిశ్చితార్థం జరిగింది. అప్పుడు పిలాతు ఇలా మాట్లాడిన పన్నెండు మందిని ఉద్దేశించి, సీజర్ వ్యభిచారం ద్వారా పుట్టాడో లేదో మీరు చెప్పిన విషయాలు నిజమని మీరు నమ్మకంగా ప్రకటించాలని సీజర్ జీవితం ద్వారా నేను మిమ్మల్ని మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను. వారు పిలాతుతో, మాకు ఒక చట్టం ఉంది, దాని ప్రకారం మనం ప్రమాణం చేయడం నిషేధించబడింది, అది పాపం. మేము చెప్పినట్లు కాదని సీజర్ జీవితంపై వారు ప్రమాణం చేయనివ్వండి మరియు మేము మరణశిక్షకు గురవుతాం. అప్పుడు హన్నా మరియు కైపా పిలాతుతో ఇలా అన్నారు, అతను దేవుని కుమారుడని మరియు రాజు అని నటిస్తున్నప్పటికీ, అతను అస్థిరంగా జన్మించాడని మరియు మాంత్రికుడు అని మాకు తెలుసు అని ఆ పన్నెండు మంది ప్రజలు నమ్మరు. మనం నమ్మడానికి దూరంగా ఉన్నాం, వినడానికి వణికిపోతాం. అప్పుడు పిలాతు తాను వ్యభిచారం ద్వారా పుట్టలేదని చెప్పిన పన్నెండు మందిని మినహాయించి ప్రతి ఒక్కరిని బయటకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు మరియు యేసును దూరంగా వెళ్ళమని ఆజ్ఞాపించాడు. మరియు వారితో ఇలా అన్నాడు, యూదులకు యేసును చంపే ఆలోచన ఎందుకు వచ్చింది? వారు అతనికి జవాబిచ్చారు, ఆయన విశ్రాంతి రోజున స్వస్థత చేకూర్చినందుకు కోపంగా ఉన్నారు. పిలాతు, మంచి పని కోసం అతన్ని చంపేస్తారా? వారు అతనితో అవును సార్ అన్నారు.